rytanna mee kosam అంటూ ఏపీ ప్రభుత్వం కొత్త కార్యక్రమాన్ని అయితే ప్రారంభించింది. ఇందులో భాగంగా ఏపీ ప్రభుత్వ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు రైతుల ఇళ్ల వద్దకే వెళ్ళి ఏపీ ప్రభుత్వం రైతుల విషయంలో అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల గురించి, అలాగే వ్యవసాయంలో వృద్ధి రేటు అనేది ఎక్కువ సాధించడానికి ఏపీ ప్రభుత్వం చేపడుతున్న చర్యల గురించి, వీటన్నిటి గురించి కూడా ఏపీ ప్రభుత్వ సిబ్బంది రైతుల వద్ద అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. అంటే వాటి గురించి వివరంగా అయితే చెప్తారు. ఇక రైతులు వచ్చేసి వారికి వ్యవసాయ రంగంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా వ్యవసాయ ఎవరైతే సిబ్బంది ఉన్నారో, ప్రభుత్వ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరినీ అడిగి తెలుసుకోవచ్చు అనమాట. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే ఇది. ఇక ఈ rytanna mee kosam ప్రోగ్రామ్కి సంబంధించి ఏపీ ప్రభుత్వం పాంప్లెట్స్ అయితే రిలీజ్ చేసింది. ఇందులో ఉన్న విషయాల గురించి అయితే ఇప్పుడైతే చెప్తాను. ఇక వీడియో మొత్తం చూసాక ఈ ప్రోగ్రామ్ అనేది మీ గ్రామంలో కూడా స్టార్ట్ చేశారా లేదా అన్నది కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ముందుగా చూసినట్లయితే నీటి భద్రత గురించి, అంటే వర్షపు నీరు ఏదైతే ఉందో, అంటే సాగునీరు ఏదైతే ఉందో అది వృధా కాకుండా ప్రెజెంట్ ఏపీ ప్రభుత్వం వచ్చేసి వివిధ ప్రాజెక్టులను అయితే అనుసంధానం అయితే చేస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల నీరు అనేది ఎక్కడ వృధా కాదు. అలాగే ప్రతి ఎకరానికి కూడా నీరు అనేది అందించడానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ విధంగా వివిధ ప్రాజెక్టులను అయితే అనుసంధానం అయితే చేస్తుందని ఈ టాపిక్ గురించి అయితే రాశారు. అంటే ఈ విషయం గురించి ప్రభుత్వ సిబ్బంది రైతులకైతే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. ఇక రెండో పాయింట్ వచ్చేసి డిమాండ్ ఆధారిత పంటలు. ప్రెజెంట్ ఏపీలో వరి పంట ప్రధాన సాగుగా అయితే చేస్తారు కదా, అలా కాకుండా డిమాండ్ ఆధారిత పంటలు, ఏ పంటకైతే ఎక్కువ డిమాండ్ ఉందో ఆ రకమైన పంటలు వేసే విధంగా పంట మార్పిడి అయితే చేపట్టాలి అని ప్రభుత్వం అయితే చెప్తుంది. అంటే ప్రజెంట్ చిరుధాన్యాలైన జొన్నలు, రాగులు, సజ్జలు ఇలాంటి పంటలు అయితే వేసి పంట మార్పిడి అయితే చేయాలని ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే ప్రకృతి వ్యవసాయం పైన కూడా ఎక్కువ మొగ్గు చూపాలని అయితే చెప్తుంది. ఇక మూడో పాయింట్ వచ్చేసి అగ్రిటెక్ గురించి, అంటే వ్యవసాయ రంగంలో టెక్నాలజీని యూజ్ చేయడం గురించి అయితే రాశారు. ప్రజెంట్ ఏపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలును, అలాగే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకాన్ని కూడా ఫార్మర్ రిజిస్ట్రీ ఐడి ద్వారా అయితే అమలు చేస్తున్నారు కదా. ఈ వ్యవసాయ రంగంలో ఈ విధంగా టెక్నాలజీని యూజ్ చేసి ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నామని, అలాగే బిందు సేద్యానికి సంబంధించి ప్రభుత్వం ఏదైతే సబ్సిడీ ఉందో ఆ సబ్సిడీని అందించడం గురించి ఈ టాపిక్ గురించి అయితే రాశారు. దీంతో పాటుగా మట్టి నమూనా పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తారు కదా, వాటన్నిటిని కూడా ఈ టెక్నాలజీలో చూడొచ్చు. ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే చేపడుతుంది కాబట్టి ప్రభుత్వం ఈ విధంగా రైతుల విషయంలో ఈ విధంగా చర్యలు అయితే చేపడుతుందని చెప్పడానికి ఈ టాపిక్ని అయితే కవర్ చేశారు. ఇక తర్వాత పాయింట్ వచ్చేసి ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి. ఈ ఫుడ్ ప్రాసెసింగ్కి అలాగే ఇంకొక పాయింట్ అయిన పెట్టుబడులు పరిశ్రమలకి ఇంటర్లింక్ అయితే ఉంది. అదేంటంటే ఫుడ్ ప్రాసెసింగ్ చేపట్టాలి అంటే పెట్టుబడులు అలాగే పరిశ్రమలు అయితే రావాల్సి ఉంటుంది. ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఏంటంటే ఉదాహరణకి ఇప్పుడు పాలే ఉన్నాయి, పాలని అలా యూజ్ చేసుకుంటే తర్వాత రోజైనా పాడైపోతాయి. అలా కాకుండా దాన్ని ప్రాసెసింగ్ చేస్తాయి. దాన్ని ప్రాసెసింగ్ చేయడం ద్వారా పాలని పెరుగ్గా చేయొచ్చు, తర్వాత మజ్జిగ, అలాగే వెన్న, నెయ్యి ఈ విధంగా ప్రాసెసింగ్ అయితే చేయొచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా వాటిని పాడైపోకుండా ప్రాసెసింగ్ అయితే చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా చేయడం ద్వారా పెట్టుబడులు అయితే వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది. ఫుడ్ అనేది వేస్ట్ అవ్వకుండా ప్రాసెసింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఈ ఈ విధంగా ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. ఇక్కడ పంట ఏది కూడా వేసిన తర్వాత వేస్ట్ అయిపోకుండా ప్రభుత్వం ఈ విధంగా చర్యలు అయితే చేపట్టిందని తెలపడానికి ఈ టాపిక్లను అయితే కవర్ చేశారు. ఇక తర్వాత పాయింట్ వచ్చేసి ప్రభుత్వం నుంచి అండ. అంటే ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి ఇన్పుట్ సబ్సిడీ అయితే అమలు చేస్తుందంటే పంటలు నష్టపోతే ఎకరానికి గతంలో ఎనిమిది వేలు అయితే ఇచ్చేవారు వరి పంటకి, ఇప్పుడు దానిని పదివేలు కింద చేశారు. ఆ టాపిక్ని అయితే రాశారు. దాంతోపాటుగా పంట కొనుగోలుకి సంబంధించి వెంటనే అమౌంట్ రిలీజ్ చేయడం వీటన్నిటికి సంబంధించి కూడా ఇందులో మెన్షన్ అయితే చేశారు. దీంతో పాటు ఫసల్ బీమా యోజన కేంద్ర ప్రభుత్వంతో, అంటే కూటమి ప్రభుత్వం కదా ప్రజెంట్ అన్నీ కలిపి ఉన్నాయి కాబట్టి ఆ విషయాలు కూడా ఇందులో మెన్షన్ చేశారు. అంటే ఫసల్ బీమా యోజన అనేది కేంద్ర ప్రభుత్వ స్కీమ్ కదా, ఆ టాపిక్ గురించి కూడా ఇందులో రాశారు. దాంతోపాటుగా పాడి రైతులకు అండ, పాడి రైతులకు సంబంధించి ప్రభుత్వం చేపడుతున్న వివిధ సంక్షేమ పథకాలు, గోకులం స్కీమ్ అయితే ఉండేది గత టీడీపీ హయాంలో, ప్రజెంట్ కూటమి ప్రభుత్వంలో ఆ స్కీమ్ అయితే తీసుకురానున్నారు. అంటే గోకులం షెడ్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం సబ్సిడీ అయితే అందిస్తుంది కదా, ఆ టాపిక్ టాపిక్ గురించి రాశారు. అలాగే పశువుల దానా పంపిణీ, ఇలా వీటన్నిటి గురించి కూడా టాపిక్లు అయితే కవర్ చేశారు. పాడి రైతు పరిశ్రమను కూడా ఏపీ ప్రభుత్వం ఆదుకుంటుందన్న విషయాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక ఫైనల్గా వచ్చేసి సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా, అంటే ఏపీ ప్రభుత్వం సూపర్ సిక్స్ కింద వివిధ సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందని ఇక్కడైతే మెన్షన్ చేశారు. అంటే తల్లికి వందనం కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, దీపం టూ పథకం కానివ్వండి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానివ్వండి, అలాగే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలు కానివ్వండి, ఇలా చాలా పథకాలను అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది కదా, దాని గురించి అయితే ఇక్కడైతే రాశారు. అంటే ఈ కార్యక్రమంలో ఎవరైతే ప్రభుత్వ సిబ్బంది ఉన్నారో వాళ్ళతో పాటు పార్టీ కార్యకర్తలు కూడా పాల్గొంటారనేది దీన్ని బట్టి అయితే అర్థమవుతుంది. ఇందుకోసం ఒక యాప్ కూడా ఇచ్చారు. అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వారికి ఒక యాప్ అయితే ఇచ్చారు. ఆ యాప్లో ఈ ప్రోగ్రామ్కి సంబంధించి పాంప్లెట్స్ పంచుతున్నట్టు, రైతులకు అవగాహన కల్పిస్తున్నట్లుగా ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయాలని అయితే చెప్పారు. దానికి సంబంధించి వీడియోలు మీకు స్క్రీన్ పైన కూడా చూసే ఉంటారు. ఇలా ప్రోగ్రామ్ అయితే జరగనుంది.